ఆర్మీలకు సంబంధించిన పిఎఫ్ కావచ్చు కోఆపరేటివ్ సెస్ ఒక రూపాయి ముట్టలే నాలుగు వేల కోట్ల బకాయిలు వాళ్ళ సంస్థ కార్మికుల సొమ్ము వాడుకున్నారు అధ్యక్ష ఇవాళ ఆర్టీసీ ఏడు వేల కోట్ల అప్పులతో మాకు అప్ప చెప్పితే ఈ రోజు ప్రభుత్వం మహాలక్ష్మి పథకం కింద నెలకు మూడు వందల కోట్లు అధ్యక్ష ఇప్పటికే ఇప్పటికే డెబ్బై కోట్ల మంది మహిళలు ప్రయాణం చేస్తే అధ్యక్ష ఇరవై కోట్ల రూపాయలు ఆ మహిళల పేరు మీద వచ్చినటువంటి ఇరవై రెండు వేల రూపాయల రెండు వేల కోట్లను ప్రభుత్వం తరఫున ఆర్టీసీకి ఇచ్చినాం ఆర్టీసీ ఇంకొక మాట చెప్తా ఉన్నారు కారుణ్య నియామకాలకు సంబంధించి అధ్యక్ష కారుణ్య నియామకాల పాలసీ ఎవరు తెచ్చినా ఇంకా సరళీకృతం చేసి ఈ రోజు ఆర్టీసీ కార్మికుల కుటుంబాలందరికీ కూడా ఆధారం ఇస్తా ఉన్నాం మేమేం ఎన్నడే జీవలు మార్చలే తప్పకుండా ఆర్టీసీ కార్మికుల కుటుంబాల నుంచి చనిపోయిన వాళ్ళతో పాటుగా ఆరోగ్యం బాగలేనటువంటి వాళ్ళకు కూడా వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు పాలసీ తీసుకొచ్చాడు అధ్యక్ష ఆర్టీసీ స్థానాక హాస్పిటల్ మొన్ననే ఎంఆర్ఐతో పాటుగా సిటీ స్కాన్ తీసుకొచ్చి క్యాత్ లాబ్దాకా అభివృద్ధి చేసి ఆర్టీసీ కార్మికులతో పాటుగా అనేక తీసుకోబోయే ప్రయత్నం చేస్తాను అధ్యక్ష అదేవిధంగా ఈరోజు నలభై ఐదు లక్షలు ప్రయాణం చేసే సంస్థ నలభై ఐదు లక్షలు ప్రయాణం చేసే సంస్థ యాభై ఆరు లక్షల మందిని ప్రయాణం చేస్తారు అధ్యక్ష ఈరోజు అంతేకాదు మూడు వేల కొత్త బస్సులకు సంబంధించి వారు అడుగుతా ఉన్నారు అడుగుతా ఉన్నారు ఉద్యోగాలు ఉద్యోగాలకు సంబంధించి చెప్తా ఉన్నా నా సంస్థలో ఉన్నటువంటి ఆర్టీసీ డ్రైవర్లు కండక్టర్లందరికీ సభా వేదిక ద్వారా మా ప్రభుత్వం తరఫు అభినందన తెలియజేస్తున్నాం అధ్యక్ష అవును ఓవర్లోడ్ అవుతా ఉంది కానీ ఓవర్లోడ్ చేస్తే కూడా ఇలా భారం పని భారం పెరిగిన మాట వాస్తవం కానీ వాళ్ళందరికీ డబల్ పేమెంట్ ఇస్తాను అధ్యక్ష ఎనిమిది గంటల తర్వాత పనిచేసే వాళ్లకు వాళ్ళ శ్రమతోపుడు చేయతని మీ దగ్గర బస్సులు ఎక్కడో లేడు మా దగ్గర వంద శాతం ఇలా తొంభై ఐదు పర్సెంట్ ఆక్యుమెంట్స్ ఉంది అధ్యక్ష నష్టాల నుంచి తీసుకొని లాభాల బాటల ఈ మూడు నెలలకు తీసుకుంటే ఆపరేషన్ లాస్ నుంచి ఓవర్ కమై బయటకు పోతాను ఆర్టీసీ ఉంటే ఉండేటువంటి పరిస్థితులను నేను చెప్పాను అధ్యక్ష ఒక ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఈ సందర్భంగా చెప్పాలి వల్ల బంధు ఎగ్జిక్యూటివ్ ఇండిగా పెట్టి సంస్థ నడిపిన అధ్యక్ష యాభై రోజులు సమ్మె చేస్తే పట్టించుకోలేదు అధ్యక్ష వీళ్ళు ఎలా కమిటీ కాకపోవడంతో ఒక కమిటీ వేసి ఇక దోపిడీ ఎలక్షన్ యాభై వేల ఆర్టీసీ కుటుంబాలు వ్యతిరేకిస్తున్నాయి మనం గెలవలేం కావచ్చు అనేటువంటి ఆలోచన తోటి ఆర్టీసీ కార్మికులకు ఒక ఈ రేటు చూపించారు అధ్యక్ష అయినా వాళ్ళు ఇలా ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించారు కాబట్టి మీరు పెండింగ్ లో ఉన్నటువంటి రెండు వేల పదిహేడు నుంచి ఇరవై ఒకటి పిఆర్సి ఇచ్చిన ట్వంటీ వన్ పర్సెంట్ వాళ్తో పాటుగా రెండు వేల పదమూడు నుంచి బకాయిలు వచ్చిన అధ్యక్ష బకాయిలు రెండు వందల ఎనభై కోట్లు శాంక్షన్ చేసాం అవును పంపిణీల జాప్యం జరుగుతున్న తప్పకుండా ఈ వేదిక ద్వారా ఈ సభ ద్వారా ఇప్పటికే ప్రభుత్వం ఎనిమిది వేల ఎనభై కోట్లు ఇచ్చింది మిగతా కూడా ఇష్టమైన మాట మనం చేస్తా ఉన్నా అదేవిధంగా ఈ రోజు వాళ్ళ ఏదైతే ఆదరా బాద్రా అధ్యక్ష డేటు పదిహేనవ తారీఖు ఇరవై తొమ్మిదవ తేదీ నాడు వీళ్ళు కేబినెట్ చేసి దాని తర్వాత పది తారీఖు నోటిఫికేషన్ వచ్చింది అధ్యక్ష దీని గురించి మాట్లాడతారు ముసలిఖర్ కలుస్తారు నిజంగా ఆర్టీసీ కార్మికులకు ముందు చిత్తశుద్ధి ఉంటే పది సంవత్సరాలుగా ఆర్టీసీని ఎందుకు చంపే ప్రయత్నం చేశాడు ఆర్టీసీని మొత్తంగా ఆస్తులను వాళ్ళ సంస్థలు వాళ్ళ పార్టీ నాయకులకు ఆర్టీ అప్పనంగా అప్పటినటువంటి పరిస్థితి కాదు అధ్యక్ష ఇలా తక్కువ ధరలకు మేము మీ శాసనసభ్యులకు అన్నాడు మీ ఇష్టం ఉన్నట్టుగా ఆర్టీసీ ఆస్తులు ఇచ్చుకున్నటువంటి పరిస్థితి కాదు అధ్యక్ష ఈ రోజు ఇటువంటి పరిస్థితుల గౌరవ సభ్యులు ఆనాడు ఆర్టీసీల సంక్షేమానికి కృషి చేస్తాయని పాపం ఆయన మాట ముఖ్యమంత్రి గారు వినకపోతే ఇటు ఆర్టీసీ కార్మికుల ఒత్తిడి అటు పెట్టి ఆఖరి సంఘాలనే బద్దు చేసినటువంటి వీళ్ళు ఇలా వీళ్ళు మాట్లాడతా అధ్యక్ష అందుకే తప్పకుండా మా ప్రభుత్వానికి ఆర్టీసీ సంక్షేమం ప్రజల రవాణా సౌకర్యం ఆ విధంగా కార్మికుల సంక్షేమం మా బాధ్యత మేము ఈ మూడు అంశాలను స్ఫూర్తిగా తీసుకొని ఎక్కడ కూడా ఆర్టీసీకి అన్యాయం జరగకుండా కార్మికులకు సంబంధించి తప్పకుండా భవిష్యత్తులో అన్ని రకాల చర్యలు అనేటువంటి మాట మనం చేస్తూ ఈరోజు ఆర్టీసీకి సంబంధించి మాట్లాడే నైతిక హక్కు కూడా టీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులకు అందరూ హరీష్ రావు గారు ఆర్థిక శాఖ మంత్రిగా ఐదేళ్ళు ఉన్నాడు ఆర్టీసీకి ఏ విధంగా సహకారం చేస్తున్నాడు కానీ బడ్జెట్లో పదిహేను వందల కోట్లు పెడతారు నాలుగు వందల కోట్లు కూడా లెక్క మొత్తంగా వారికి నేను లిఖిత పూర్వకంగా మీ ద్వారా పంపిస్తా అధ్యక్ష వీళ్ళు మాట్లాడితేట్లు అధ్యక్ష ఇలా మేము రెండు వేల నాలుగు వందల కోట్లు మహిళా మహాలక్ష్మి కింద ఇచ్చినటువంటి సొమ్ము దాదాపు రెండు వేల కోట్ల రూపాయలు ఇప్పటికే ఆర్టీసీకి ఇచ్చినాం రెండు వందల ఎనభై కోట్ల బాండ్ రూపంలో ఎనభై కోట్లు ఇచ్చినాం ఇరవై ఒక్క శాతం పీఆర్సీ ముప్పై ఐదు కోట్లు అదనం భారే పడుతున్నా ఇలా ఆర్టీసీ మేము నిర్ణయం తీసుకున్నాం భవిష్యత్తులో అన్ని రకాల ఆర్టీసీ సంక్షేమానికి సంబంధించి నిర్ణయాలు తీసుకున్నాం అధ్యక్ష ఒకసారి వాళ్ళు అడగండి ఇవన్నీ మాట్లాడిన వాళ్ళు వాళ్ళ ఆరుమూరు ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారు వాళ్ళ ఆనాడు ఉన్నటువంటి ఎంపీ లేదా ఇంకొక గతంలో ఉన్నటువంటి ఎంపీ ఇవన్నీ తీసుకున్న ఆస్తులు ఆనాడు మీకేమనిపిలేదు అధ్యక్ష ఆర్టీసీ సంక్షేమం అన్నది అనవలేదా నేను అన్నిటికంటే ఒక ప్రశ్న అడుగుతాను వీళ్ళను అసలు ఆర్టీసీ లాంటి సంస్థకు ఇవాళ ఒక రిటైర్డ్ ఈడీని ఎందుకు ఎండి పెట్టినా చెప్పమని అడుగుతూ తప్పకుండా మరొకసారి ప్రభుత్వం పక్షాన మీ ద్వారా సభందరి కూడా సమస్త ఆర్టీసీ కార్మికులు చెప్తా తప్పకుండా ప్రభుత్వం ఈ అంశం పరిశీలన ఉంది వాళ్ళు కమిటీ కాక ఒక కమిటీ వేసి జాప్యం చేసిండొచ్చు మేము దాని మీద చర్చల ప్రక్రియ ఇతరతర కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నాం